శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830.
ఛానల్లోకి స్వాగతము. simharasi వారి జాతకులు ఏప్రిల్ మాసం 26వ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది, ఊపిరాడనివ్వకుండా చేస్తుంది మిమ్మల్ని. ఆ స్త్రీ ఎవరు, ఫోన్ చేసి ఏం మాట్లాడుతుంది, ఊపిరాడనివ్వకుండా చేసేంత పరిస్థితి ఏమిటి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. ఈ యొక్క రాశి జాతకుల యొక్క జీవితం గురించి మనం తెలుసుకోవాలండి. వీరి యొక్క రహస్యాలు, వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఏ విషయాన్ని ఎవ్వరికీ తెలియపరచరు. బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. కానీ అన్ని విషయాలు అందరికీ చెప్పుకోరు. ఏ విషయాన్ని ఎవరి దగ్గర చెప్పాలో చాలా బాగా ఎరుక. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో వీరి బలహీన క్షణాల్లో వీరి చుట్టూ ఉన్నవారు ఏ మాత్రము కూడా వీరికి దగ్గరగా మాట్లాడినా వీరి గురించి అన్ని సమాచారాలు తెలియజేసేస్తూ ఉంటారు. వీరి బలహీనత తెలుసుకున్న వారు వీరి మీద ఎదురు దాడి చేయడం అనేది ఇటువంటి పరిస్థితుల్లో జరిగిపోతూ ఉంటుంది. ఇది గ్రహస్థితి. ముఖ్యంగా గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు simharasi జాతకులు అప్రమత్తత ఎక్కువగా ఉండాలి. ఒంటరిగా ఉండడం, మౌనంగా ఉండడం, ఎటువంటి విషయాలు ఎవ్వరికీ చెప్పకపోవడం, కోపావేశాలు అదుపులో ఉంచుకోవడం ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి. అయితే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా వీరు పాత స్నేహాలను, బంధాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం యత్నిస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ వీరికి ఉండని పరిస్థితులుంటాయి. కోపావేశాలు దగ్గర పెట్టుకోపోతే, చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కార్యదీక్షత, దక్షత ఎక్కువ. 2025 సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీ శనివారం తిథి. ఈ రాశి జాతకుల dinaphalalu చూస్తే గనక మీ వీధిలోని స్త్రీ కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న స్త్రీ కావచ్చు, లేదా మీ యొక్క ఇరుగు పొరుగులో ఉన్న ఒక స్త్రీ కావచ్చు, ఫోన్ చేస్తారు. మిమ్మల్ని డబ్బులు అడుగుతారు, విసిగిస్తారు. మీరు ఏం చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. లేకుంటే ఈ రోజున అడగడం మాత్రమే కాకుండా మీరు ఇచ్చే పరిస్థితులు కూడాను వారు క్రియేట్ చేయొచ్చు. మిమ్మల్ని మానసికంగా ఏదైనా బ్లాక్మెయిల్ చేయొచ్చు.
బాధ పెట్టే మాటలు మాట్లాడొచ్చు. మీలో ఉన్న ఒక చీకటి కోణాన్ని బయటకు తెచ్చే వరకు విడిచిపెట్టదు ఆ స్త్రీ. మీకు వారికి ఏదైనా గొడవ జరగడం కావచ్చు, ఏదైనా గొడవ గురించి చెప్పడం కావచ్చు, మిమ్మల్ని మీ యొక్క కుటుంబాన్ని విడగొట్టేలా చెదరగొట్టేలా మాటలు మాట్లాడడం కావచ్చు. వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశ్యంతో మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. ఎవరితోనూ వారి మాట విని గొడవ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఒకరికి సహాయం చేయడం మంచిది అయినప్పటికీ మీరు వారికి చేసే సాయం వల్ల ప్రమాదాలను, సమస్యలను కొని తెచ్చుకోకూడదు. అది మీకు కానీ కుటుంబానికి కానీ సమస్యలు సృష్టించకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలండి. ఈ రాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైనా నూతన కార్యక్రమాన్ని మీరు తలపెట్టాలి అనుకుంటే ఆ కార్యక్రమాన్ని తలపెట్టే అవకాశం ముందుకు రాబోతోంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ఈ రోజు దిన ఫలాల ప్రకారం ఆ సమస్యల నుంచి మీకు విముక్తి లభించే అవకాశం ఉంది. పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలు అయితే పొందుకుంటారు. ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారు అయినా సరే వ్యాపారంలో ఒక ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న స్పర్ధలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త తప్పక తీసుకోండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి కారణంగా ఒక సమస్యలో చిక్కుకుంటారు. జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజు మీ యొక్క కుటుంబానితో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో ఫ్రెండ్స్తో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క రాశి జాతకం ప్రకారం చూస్తే ఎవరైతే విదేశాలకు వెళ్లాలంటూ ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో వారి ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం కాబోతున్నాయి. విదేశాలకు వెళ్లడానికి మార్గం సుగమమవుతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల కలయికగా కనిపిస్తుంది. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే ఒక గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుత ఫలాలు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.